అందరికీ నమస్కారం. ఈరోజు ఒకరి గురించి చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే అతను ఏంటంటే జాబ్ లేదని ఇబ్బంది పడలేదు, వెనక ఆస్తి లేదని ఇబ్బంది పడలేదు, స్వతహా కష్టపడుకుంటా ఆస్తి అసలు ఏం లేకున్నా కానీ స్వతహా కష్టపడుకుంటా ఇప్పుడు నెలకు మంచి సంపాదించుకుంటా మంచి పొజిషన్లో ఉన్న ఒక వ్యక్తి గురించి మీకు చెప్దాననుకున్నా. అతని పేరు మీ మాటలే ఇప్పుడు అతన్ని అడుగుదాని. మీ పేరేం పేరు?
నా పేరు సురేష్.
కొంచెం గట్టిగా మాట్లాడరా, దగ్గరికి రారా.
నా పేరు సురేష్. మాది అన్న వాళ్ళ ఊరే కామపల్లి గ్రామం.
గట్టిగా గట్టిగా.
నేను ఈరోజు చిన్నప్పుడు నాకు ఒక 25 సంవత్సరాల క్రితం హైదరాబాద్ పోయి నేను జాబ్ చేసుకుంటా, నాకు ప్రోత్సాహం లేకుండా జాబ్ చేసుకుంటూ ఒక 10-15 వేలకు వచ్చి చేసేవాడిని.
2 సంవత్సరాలు.
ఆ 15,000 నాకు ఖర్చులు ఒకే సరిపోయేది. అందువలన నేను మళ్ళా మాకు పొలం అటువంటి ఏమి వ్యవసాయం లేదు, లేకున్నా కూడా నేను ఏనాడు కూడా దిగులు చెందలేదు. కాబట్టి ఈరోజు నేను పోతాం, ఏదైనా పని లేనప్పుడు కూడా చేపలు కూడా పోతాం అన్న.
చేపలకు పోతారు, చేపలు అమ్ముకుంటారు. ఇది పరిస్థితి. ఏంటంటే నీ కండ్ల ముందర ఏంటంటే ఇప్పుడు జాబ్ రాలేదని చాలా మంది ఇబ్బంది పడుకుంటునేటోళ్ళు మస్తు మందుర్రు. ఈ సురేష్ అనే ఏంటంటే నాకు తెలిసిన కాంచి మా ఊరి మొత్తంలో ఇప్పుడు చాలా కష్టపడి మంచి ఏం లేని స్టేజ్ నుంచి ఇప్పుడు మంచి స్టేజ్కి వచ్చిండు. ఏంది ఓన్లీ ఓన్గా ఆయన నేను ఇది చేసుకోవాలన్న ఒక్క ఉద్దేశంతో ఎవరు ఏమనుకుంటారో కాదు ఇంపార్టెంట్, సంపాదించుకొని ఇప్పుడు మంచి హ్యాపీ లెవెల్లో ఉన్నారు. ఇప్పుడు ఫ్యామిలీతో మంచిగుర్రా మీరు?
ఫ్యామిలీతో మంచిగా ఉన్నాం అన్న.
మంచిగురు కదా.
ఈరోజు మంచిగా ఉందన్న, ఇన్కమ్ కూడా మంచిగా ఉంది
ఇప్పుడు నలుగురికి ఏం చెప్పాలంటే జాబ్ ఇంపార్టెంటా? మీరు ఏమైనా జాబ్తో పాటు జాబ్ లేని వాళ్ళు ఓన్గా ఏదైనా మీ లెక్క బిజినెస్ పెట్టుకుంటే మంచిదేనా? ట్రావెల్స్కి వస్తాయి ఇప్పుడు పరిస్థితి.
అన్న. ఒక విషయం చెప్పను అన్న, ఈరోజు నేను కూడా ఒక 2020లో హైదరాబాద్ పోయినా, 15,000 వచ్చాయి.
కుర్మాయ్
15,000 వచ్చాయి, ఏం చాలపోయేది.
ఓకే,
ఏ 15,000 కోసం ఎవరు చేస్తారని ముందుగా టాటా ఏస్ తీసుకున్నా, తర్వాత పరిచయాలు పెంచుకున్నా.
కుర్మాయ్ కుర్మాయ్
అదే
పరిచయాలు పెంచుకున్న తర్వాత మళ్ళీ ఒక కారు తీసుకున్నా. కారు తీసుకున్న తర్వాత ఇన్కమ్ మంచిగా ఉంది, మళ్ళీ కూడా ఇంకో కారు తీసుకున్నా.
కుర్మాయ్.
ఈరోజు 2 కార్లు ఒక టాటా ఏస్ తీసుకొని కనీసం ఎవరి మీద ఆధారపడకుండా, ఏ ఏ వ్యక్తుల మీద ఆధారపడకుండా ఈరోజు నాకు సొంతంగా నేను ఒక 50,000 రూపాయలు 60,000 రూపాయలు సంపాదించుకునే స్థితిలో ఉన్నాను నేను.
మంచి పని. మీకు మీరు ఆదర్శంగా తీసుకొని మన ఏంటంటే నేను యూట్యూబ్లో వీడియో పెడదాను అనుకుంటున్నా. ఇప్పుడు ఇబ్బంది పడేటోళ్ళు కొంతమంది ఏంటంటే ఈ ఫీల్డ్లోకి వచ్చి ఓకే
5 ఈఎంఐ పెట్టుకున్నా, అది కూడా దగ్గర పడితే అయిపోయింది. మళ్ళీ అయిపోగానే ఇంకోటి తీసుకున్నా, ఇంకోటి తీసుకొని దాన్ని కూడా 2 కట్టినా, 5 ఈఎంఐ పెట్టుకున్నా.
ఓకే,
ఈఎంఐ వెళ్ళితో పాటు కనీసం ఇవాళ నాకు ఏ కష్టాన్ని పోకుండా బండ్లు తోలుకున్నా కూడా కనీసం నెలకి ఒక 40 నుంచి 50 వేలు మిగులుతున్నాయి ఈరోజు.
అది మామూలు విషయం కాదు. 40 నుంచి 50 వేలు దగ్గరుండి చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు. అందుకని నేను ఏం చెప్పేది ఏంటంటే ఎవడు బాధపడాల్సిన అవసరం లేదు.
మీకు ఏది ఉంటే ఒక 10 లక్షలు ఉంటే ఇది చెప్పిండు కదా ఇప్పుడు సురేష్ అనే అబ్బాయి చెప్పిండు కదా, మీ ట్రావెల్స్లు కూడా మీరు ఇంకా మీరు ఓన్గా చేసుకుంటే ఇంకా లాభాలు ఉంటాయి. ఓన్గా నడిపించుకుంటే ఇంకా లాభాలు ఉండవా? అంటే డ్రైవర్గా అతనే పోయి మీ డ్రైవర్గా పోతారా, పంపిస్తారా ఎవరినైనా?
నేను మ్యాక్సిమం మన అనుకున్న వాళ్ళకి సరే, నాకు దగ్గర ఉన్న వాళ్ళకి, నాకు తెలిసిన వాళ్ళకి ఏదైనా బండి బాధ్యత నీదే అనుకున్నోనికి ఇస్తా.
ఓకే
లేదు నీకు ఇబ్బంది అయిద్ది నీకు అనుకుంటే మాత్రం డ్రైవర్ని పంపిస్తాను ఈరోజు.
ఓకే, ఇలా కూడా చేసుకోండి. దాని ప్రకారం మినిమం ఇప్పుడు ఒక ఏమి లేని సురేష్ అనే అతను ఇప్పుడు ఒక 60-70 వేలు సంపాదిస్తుండే ఒక పల్లెటూరులో వండుకుంటా అంటే అది అతని తెలివితోటి చేసుకున్న పని. మీరు కూడా అలా మీ వీడియో నచ్చుతుంది, ఉపయోగపడితే మీరు కూడా ఒక ట్రావెల్స్ నుంచి ఇంకోటి అట ఎదగాలి, సురేష్ లెక్క ఎదగాలి అనేది నా బాధ. అందుకని అతని తోటి ఇంటర్వ్యూ చేపిస్తున్నాను అనమాట. మీరు చెప్పినందుకు ధన్యవాదాలు సురేష్ గారు.
ఓకే అన్న.
ఓకే, మీరు ఇలాగే మంచిగా ఎదగాలని కోరుకుంటున్నాం మేము కూడా.
ఓకే అన్న.
ఒక ఫోటో తీ, ఎందుకంటే.